నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. అమ్మ
ఆ జాతకం చూపించుకోవటం అనేది ఖచ్చితంగా దానికి కూడా రాసి పెట్టి ఉండాలేమో కదా.
అంతే అంతే.
ఆ ఎప్పుడు పడితే అప్పుడు చూపించుకునేటటువంటి పరిస్థితి ఉండదు. కరెక్ట్ అయినా అంటే శాస్త్రం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళటం అనేది కూడా మన మనకి ఎంతో కొంత సుకృతం ఉండాలేమో అని అనిపిస్తుంది, భగవత్ అనుగ్రహం ఉండాలేమో అని అనిపిస్తుంది.
అవును,
ఎందుకంటే హెల్ప్ తీసుకోవటం, సబ్జెక్ట్ యొక్క హెల్ప్ తీసుకోవటం అనేది డెఫినెట్ గా అదృష్టం ఉండాలి. సరే, చాలా మందికి మీరు లైవ్ లో జాతకం చెప్పటం జరిగింది. దీనికి చాలా మంది మేము ఇచ్చుకోలేమండి, మరి ఎట్లా మాకు ఇంకో ఏంటి ప్రత్యామ్నాయం అనుకునే వాళ్ళకి హెల్ప్ చేయ చేయాలన్న ఉద్దేశంతో జాతకం చెప్పటం అనేది జరిగింది. అలా ఈ రోజు ఒకరు మీ చేత చెప్పించుకోవాలని అనుకుంటున్నారు జాతకం.
తప్పకుండా కలవడం కూడా జరిగింది. ఒకసారి హ్యాండిక్యాప్డ్ అబ్బాయిని కలవడం కూడా జరిగింది. అంటే ఇక్కడ శాస్త్రము అనేటువంటిది అంటే కేవలం ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు కావచ్చును, వాటి స్వభావాలు కావచ్చును, ఇంకేదైనా కావచ్చు. అది తెలిస్తేనే శాస్త్రమనో లేదా గత కొన్నేళ్ల నుండి ఉన్నటువంటి మనకు అదేమిటి నామ సంవత్సరాలు చెప్పడం కావచ్చు, ఇవి ఇవి అనేటువంటిది కాకుండా స్పెషల్గా ఏమిటి అంటే సాధన ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి ఇక్కడ. ఎవరైనా కూడా అది గణపతి సాధననా, లేకుంటే అమ్మవారి సాధననా, లేకుంటే దత్తాత్రేయ స్వామి సాధననా, ఒక సాధనలో ఉండేటువంటి సందర్భంలో ఆ ఆనందం వేరే ఉంటుంది. మనం చూసేటువంటి ఒక చార్ట్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక సిక్స్త్ సెన్స్ ప్రకారంగా అమ్మవారు ఖచ్చితంగా కూడా చెప్తుంది, ఆహా వీరికి ఇట్లా నడుస్తుంది, వీరికి ఈ విధంగా ఉంది, వీరికి ఈ పరిస్థితి అని చెప్పి. ఇంకా ఇది దీంట్లో ఏ శాస్త్రం ఎందుకు అని నా క్వశ్చన్ ఇక్కడ.
సరస్వతి అనుగ్రహం అది. అవును,
సరే కావాలి కావద్దు అనేది కాదు ఇక్కడ. కొన్నేళ్ల నుండి అయితే మనం సాధన చేస్తూ ఉన్నాం కదా, ఎవరి రూట్ వారిది.
రైట్
ఇప్పుడు శాస్త్రం తెలుసుకొని మాట్లాడేటువంటి వారు కొందరు ఉంటారు, సాధన ద్వారా అమ్మవారి తొందరగా మార్గం పొంది చెప్పేటువంటి వారు కొందరు ఉంటారు.
రైట్ రైట్ చేద్దామండి.
ఎవరి విద్య వారిది. తప్పకుండా తల్లి.
హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్కారం మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
మేడం చెప్పండి.
మీరు మురళీధర్ శర్మ గారితో జాతకం చెప్పించుకోవాలి అనుకున్నారు కదా, మరి చెప్పించుకుంటారండి?
అమ్మా మేడం. చెప్పించుకున్నాను మేడం.
ఇది యూట్యూబ్ లో వస్తుంది, అభ్యంతరం లేదు కదా?
ఏం లేదు మేడం.
రైట్ అండి, ఇవ్వమంటారా?
ఇవ్వండి.
మీ పేరండి?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు గారు. ఓకే అండి, మాట్లాడండి.
ఆంజనేయులు మంచి పేరు, చాలా చక్కటి పేరు నాయన ఆంజనేయులు.
గురు గురువు గారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః. మంచి నామధేయం అంటున్నా మీ పేరు.
Thank you అయ్యగారు.
విన్నారా? ఆంజనేయులు చక్కగా మనకు ఇరవై రెండో తారీఖు నాడు రాముని ప్రతిష్ట.
అవును.
విన్నారా? వచ్చాయా మీ దగ్గరికి రాముని అక్షింతలు?
వచ్చినాయి అయ్యగారు, నిన్న వచ్చినాయి.
సంతోషం సంతోషం సంతోషం. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ఒకసారి.
సమయం చెప్పండి, దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
కొంచెం ఆర్థిక ఇబ్బందులను, ఇంట్లో కొంచెం కలహాలు బాగా అవుతున్నాయి గారు. సమస్య
ఓకే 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 వివాహం జరిగిందా?
అయింది అయ్యగారు.
Okay okay. Two thousand nineteen to two thousand twenty one లేదా two thousand twenty two August లోపు, అంటే మా నవంబర్ నవంబర్ డిసెంబర్ ఈ టైంలో వివాహం జరిగిందా?
అయ్యగారు
Twenty one twenty two twenty two
twenty one twenty one twenty త్రీలా
twenty త్రీలో అయిందా?
Twenty three time.
కానీ ట్వంటీ టూ నుండి ట్వంటీ వన్ ట్వంటీ టూలో దగ్గర దాకా వెళ్ళి వచ్చినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? సంబంధ
ఉన్నాయి అయ్యగారు, అయినాయి, ఉన్నది.
Okay okay. Twenty one twenty టూలో హెల్త్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందా అబ్బా మీకు వివాహం కంటే ముందు? ఏమైనా బండి మీద నుండి పడడం కానీ లేదా ప్రమాద?
వచ్చింది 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 అయ్యగారు. సరే, బ్యాగ్ స్కిడ్ అయిపోయి అడ్డపడి.
Okay okay okay. Two thousand nineteen to twenty twenty వన్లో స్థానచలనం కానీ, ప్రదేశ మార్పు కానీ, హౌస్ చేంజ్ కానీ జరిగా? ఏమైనా ఇంటిలో ఏమైనా మార్పులు చేర్పులు, అమ్మకు హెల్త్ ప్రాబ్లం ఏమైనా రావడం
అమ్మ మా అమ్మకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండే, బ్యాక్ పెయిన్ ఉండే, ఆమెతోనే కొంచెం బాగా మాకు సఫర్ అయిపోయింది.
ఈ టైంలో ఈ టైంలో
అయింది.
కొంచెం డిప్రెషన్ కూడా అయినట్టున్నాను, బాగా ఆలోచన. అంతకుముందు ఎవరితోనో చిన్నగా గొడవ జరిగినటువంటి సందర్భం ఎయిటీన్ నైన్టీన్లో ఎయిటీన్ నైన్టీన్లో
గొడవలు నైన్టీన్ లో ఒక గొడవ ఉండే.
ఓకే. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి బాగాలేదు వాస్తవానికి కూడా. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇక మొత్తం మీద ఒక సంవత్సరం సంవత్సరంన్నర అనుకుందాం బాగాలేదు ఆర్థికంగా.
అదే కదా, బాగలేదు బాగలేదు
ఆర్థికంగా బాగాలేదు. మీ ఇద్దరికి కూడా ఏమైనా డిస్టర్బెన్స్ వస్తున్నట్టుగా ఉంది మరి.
వస్తుంది వస్తుంది.
జాగ్రత్తగా ఉండండి. తన పేరేం పేరు?
అన్నపూర్ణ.
అబ్బా అబ్బా, మంచి పేరు, అన్నపూర్ణ ఆంజనేయులు. కొంచెము కోపం తగ్గించుకోవాలి నువ్వు, విన్నావా? స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ కానీ, ఈ యొక్క ముక్కుసూటితనం కానీ
అయ్యగారు
ఉన్నాయా లేవా ఇవన్నీ? ఏదున్నా కూడా ముఖం ఇరవై ఒకటి ఇరవై రెండులో
ఉన్నాయి అయ్యగారు. ఉంటే కరోనా టైంలో ఇరవై ఒకటి ఇరవై రెండు corona first second third wave second wave కొంచెం
second wave second wave. సరే, కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాన్నకు సంబంధించింది కూడా తొమ్మిది అంటే మూడు తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు. మీరు ఏం చేస్తారంటే మంగళవారం రోజు ఒక పద్దెనిమిది మంగళవారాలు
అయ్యగారు.
పుట్ట ఉంటుంది కదా, భార్యాభర్తలు ఇద్దరూ కూడా పుట్ట వద్దకు వెళ్ళాలి.
అయ్యగారు
ప్రతి మంగళవారం గుర్తుంచుకో, పద్దెనిమిది మంగళవారాలు కుదరాలి.
అయ్యగారు
కుదరాలి అంటే ఆమెకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ మంగళవారం విడిచిపెట్టండి.
అయ్యగారు
మీరిద్దరూ కలిసి ప్రతి మంగళవారము ఖచ్చితంగా కూడా పుట్ట వద్దకు వెళ్ళి చక్కగా కూడా పసుపు కుంకుమ వేసి అగరబత్తులు ముట్టించేసి ఒక కొబ్బరికాయ కొట్టి
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
చక్కటి ఆవు పాలు ఆ యొక్క పుట్ట వద్ద పోసిన తర్వాత ఒక పద్దెనిమిది ప్రదక్షిణాలు చేసి మీరు ఎక్కడైతే పాలు పోసి ఉన్నారో అక్కడ తడి అవుతుంది కదా, ఆ తడి అయినటువంటి వద్ద నుండి ఆ యొక్క మన్నును తీసుకొని కాస్త బొట్టు రూపకంగా అదేవిధంగా కడుపుకు రాసుకోండి, కంఠానికి కడుపుకు.
అయ్యగారు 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 అయ్యగారు
ఇది పద్దెనిమిది వారాలు కూడా మీరు చేసుకోండి.
ప్రతి వారం అయ్యగారు, ప్రతి మంగళవారం అయినా
పద్దెనిమిది వారాలు ప్రతి మంగళవారం ఎక్కడన్నా ఉండనివ్వండి మీరు ఆ సమయానికి, ఒకటే సమయానికి.
సరే.
మళ్ళా ఏదో ఇవాళ పదింటికి పోయినా మళ్ళీ మంగళవారం నేను ఎనిమిదింటికి వెళ్తా పని ఉందన్నది కాదు. ఖచ్చితంగా పద్దెనిమిది మంగళవారాలు ఒకటే రంగు డ్రెస్సు, ఎరుపు రంగు వస్త్రాలు ఇద్దరు కూడా వేసుకొని వెళ్ళండి.
అయ్యగారు
లేదా ఎల్లో కలర్ ఎల్లో కలర్ అంగీ వేసుకో, ఎల్లో కలర్ సారీ కట్టుకోమని ఆమెను, లేదా ఎరుపు రంగు అంగీ వేసుకోండి మీరు, లేదా ఎరుపు రంగు చీర కట్టుకోమని అన్నాను.
అయ్యగారు చీర
ఇద్దరూ కూడా మ్యాచ్ ఏంటరా ఒకటే రంగు మ్యాచింగ్ వేసుకొని కొబ్బరికాయ, అగరబత్తులు, పసుపు కుంకుమతో వెళ్ళి ముందు పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని అగరబత్తులు ముట్టించి ఒక కొబ్బరికాయ కొట్టేసి పద్దెనిమిది ప్రదక్షిణాలు చేయండి, పద్దెనిమిది మంగళవారాలు కూడా.
మ్యాచింగ్ అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఇది ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాస్త మీకు సంబంధించి అటువంటి గొడవలకు కానీ దానికి సంబంధించినటువంటి కానీ రెమెడీ ఇది.
అయ్యగారు
సంతానం ఏమైనా ఉందా?
లేదు అయ్యగారు, దాని గురించి అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పారు. ఇంకా కాలే, టూ ఇయర్స్ అయిపోయింది. మొన్న డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది.
ఆహాహా. సరే, ఇరవై ఐదు తర్వాత ఉన్నది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇంకొక సమయం పడుతుంది. ఈ లోపు రెమెడీ చెప్పా కదా, మీరు రెమె రెమెడీ చేసుకుంటూ ఉండండి.
అయ్యగారు అయ్యగారు
తప్పకుండా ఈ లోపు కావాలి అని అనుకుందాం, మీరు మరలా కూడా కాల్ చేయవచ్చును.
అయ్యగారు
తప్పకుండా పద్దెనిమిది మంగళవారాలు అయిపోయే లోపు ఏదైనా గుడ్ న్యూస్ వినవచ్చును.
అయ్యగారు అయ్యగారు
కొంచెం కోపం తగ్గించుకొని if you don't mind చక్కగా ఉండండి. నాన్నను చక్కగా చూసుకోండి. ఇరవై ఐదు తర్వాత కొంచెం ఆయనకు హెల్త్ ప్రాబ్లం వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
అయ్యగారు అయ్యగారు
విన్నరా? ఓకేనా? శుభమస్తు. మరి
ఓకే అయ్యగారు,
రైట్ అండి.
ఇవ్వండి మేడం గారికి ఇస్తున్నా.
thank you అయ్యగారు.
పద్దెనిమిది మంగళవారాలు చెప్పారు. సో మనం మన కష్టం తీరాలి అంటే కొంత మనం కష్టపడాల్సి ఉంటుంది కదా.
మేడం
ఓకేనా అండి, ఆల్ the very best అండి.
thank you madam.
Thank you అండి. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే కుజుడికి సంబంధించిన ఇబ్బంది ఏమైనా ఉందండి వాళ్ళ జాతకం?
తను లగ్నాథ కుజుడు ఉండి నాలుగో స్థానాన్ని, అదేవిధంగా ఎనిమిదో స్థానాన్ని చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఏడో ఏడులో చంద్రుడును శని. ఎప్పుడైనా కూడా చంద్రుడు చాలా అంటే చాలా అసలు ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ చంద్రుడు అంటేనే. ఆ గ్రహం ఎప్పుడైతే రాహువుతో కలిసి ఉన్నా, శనితో కలిసి ఉన్నా, కేతువుతో కలిసి ఉన్నా కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పెడతాడు. కొన్ని కొన్ని స్థానాలలో అవి ఉన్నట్టయితే ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. చంద్రుడు డిస్టర్బ్ కావద్దు.
డెలికేటెడ్గా. రైట్ రైట్ మొత్తానికి చెప్పినటువంటి పరిహారాలు మీరు ఆల్రెడీ చెప్పారు, లైవ్ లోనే చెప్పారు కాబట్టి అవి చేసుకుని సుఖవంతమైన జీవితం వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
అవును, అవును.
నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.